పిఠాపురంలో సాయిధరమ్ తేజపై దాడి ఘటనను నాగబాబు ఖండించారు. వైసీపీ మార్క్తో రౌడీయిజంతో బెదిరించాలని చూస్తే ఊరుకునేదే లేదన్నారు. నిన్న రాత్రి పిఠాపురం ఎన్నికల ప్రచారంలో టీడీపీ జనసేన కార్యకర్తల తీరు తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఎన్నికల ప్రచారంలో ఉన్న వైసీపీ అభ్యర్థి వంగ గీతకు జెండాలు చూపిస్తూ నినాదాలు చేశారు టీడీపీ జనసేన కార్యకర్తలు. వీరికి పోటీగా వైసీపీ జెండాలను ప్రదర్శించారు వైసీపీ శ్రేణులు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం నెలకొంది. జనసేనకు మద్దతుగా ప్రచారం చేస్తున్న hero sai dharam tej పై వైసీపీ రాళ్లతో దాడికి పాల్పడ్డారు. దాడితో సాయిధరమ్ తేజ్ త్రుటిలో తప్పించుకోగా శ్రీధర్ అనే జనసేన కార్యకర్తకు తీవ్ర గాయాలయ్యాయి. శ్రీధర్ను పిఠాపురం ఆసుపత్రికి తరలించారు జనసేన కార్యకర్తలు.
శ్రీధర్, మాది గురపల మండలం తాటిపర్తి గ్రామం అని చెందినవాడిని. నిన్న రాత్రి sai dharam tej గారు మా ఊరు వచ్చారు. కావున నేను మా sai dharam tej గారిని చూడడానికి వెళ్ళాను. అక్కడ వైసీపీ నాయకులు గటా కొంచెం దాడులు చేశారు. సాయి సాయి ధరమ్ తేజ్ గారి మీదకి ఆ సీసాలు గట్రా గె గెరవడం జరిగింది. ఆ సీసా నాకు తగిలిందండి.
ఎవరు కూడా.